మొన్న మొన్న నిన్ననో చిరంజీవి రేవంత్ రెడ్డి కలిశారని, కలిసి చాలాసేపు మాట్లాడుకున్నారని, ఇప్పుడు రాబోయే ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిరంజీవిని నిలబడాలని, కాంగ్రెస్ తరపు నిలబడాలని రేవంత్ రెడ్డి కోరాడు అనేది ఒక వార్తా సారాంశం. వాళ్ళిద్దరే కలిశారు. ఆయన వాళ్ళతో పాటు ఇంకెవరు ఉన్నారా లేరా అనేది తెలియదు. కానీ వాళ్ళిద్దరు కలిసిన అంశాలు మరి పేపర్, అన్ని పేపర్లకు కాదు, ఒక పేపర్ రాసింది, ఒక న్యూస్ పేపరు. వాళ్ళకి ఎట్లా తెలిసింది అనేది అదొక రహస్యం. వాళ్ళు ఇద్దరే మాట్లాడుకున్న అంశం. ఇంతకు ముందు కూడా గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఇద్దరే మాట్లాడుకున్న అంశం న్యూస్ పేపర్ వాళ్ళకు, టీవీ ఛానల్ వాళ్ళకి, మీడియా వాళ్ళకే తెలుస్తుంది. మూడో వ్యక్తి ఉంటే తెలిసింది అనుకోవచ్చు, కానీ ఆ ఇద్దరు ఎవరో ఒకరు అయ్యి ఉండాలి. లేదు రేవంత్ రెడ్డి తన ఇంటికి పోయి తన భార్యకు చెప్తేనో భార్య ఇన్ఫార్మ్ అయి ఉండాలి. చిరంజీవి తన భార్యకో తమ్ముడికో బావమరిదికో చెప్తే వాళ్ళు ఏం చెప్పి ఉండాలి. అట్లా జరిగి ఉండే అవకాశం ఉంటుంది. సరే, ఒకవేళ అది నిజమే అనుకున్నా, ఈయన అడిగాడు అనుకున్నా, చిరంజీవి ఏం రియాక్ట్ కాలేదని కూడా ఆయన ఏం రియాక్ట్ కాలేదంటే నిలబడతాను అని హామీ ఇవ్వలేదు. తన కుటుంబంతో చర్చించి మళ్ళీ చెప్తాను అన్నాడు. సరే, అక్కడికి అది అది ఒకవేళ నిజమే అనుకున్నా, కుటుంబంతో చర్చించడం అంటే ఎవరితో చర్చిస్తారు చిరంజీవి ఇప్పుడున్న కండిషన్లో? బీజేపీ నాయకుడు, బీజేపీ కాదు బీజేపీ నాయకుడు అనదగ్గ పవన్, తమ్ముడైన పవన్ కళ్యాణ్తో చర్చిస్తాడా? నిన్న ఈయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈయన నడిపించిన బావమరిది అల్లు అరవింద్ అరవింద్తో చర్చిస్తాడా? ఈ ఇద్దరే. ఇంకా కొడుకుతో కూతురు వాళ్ళకైతే ఏ రాజకీయాలు ఇంట్రెస్ట్ లేవు, భార్య ఆమెకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్లేదు, వాళ్ళతో చర్చిస్తాడా?
నాగబాబు కూడా జనసేన.
నాగబాబు కూడా ఉన్నాడు, వాళ్ళతో చర్చిస్తాడని తేలాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే చిరంజీవి ప్రజారాజ్యం పెట్టి ముఖ్యమంత్రి అవుదామనుకున్నాడు తప్ప రాజకీయాల్లో ముఖ్యమంత్రి కాకుంటే కూడా రాజకీయాల్లో కొనసాగుదామని ఆయన అనుకోలేదు. ఆయన పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడే అది అర్థమైంది. ఆయన రాజకీయాల్లో ఉండి, రాజకీయాల్లోనే కాదు, ఆయన ఆయన పొగడతం తప్ప విమర్శను ఎదుర్కొనే మనిషి కాదు. చిన్న విమర్శను కూడా ఆయన ఎదుర్కోలేడు, పొగడతను మాత్రమే ఆయన స్వీకరించగలుగుతాడు. చిన్న విమర్శ వచ్చినా సరే చాలా సీరియస్గా మదనపడే వ్యక్తి ఆయన. దాన్ని సున్నితత్వం అంటారేమో కావచ్చు, అంటారు కావచ్చు, కానీ ఆయన అయితే తట్టుకోలేడు, విమర్శను ఎదుర్కోలేడు, దాడులను
విషయంలో పవన్ కళ్యాణ్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్.
ఆపోజిట్
కానీ పవన్ కళ్యాణ్ మినిస్టర్గా కాదు, అసలు ఎమ్మెల్యేగా గెలవకున్నా కూడా కంటిన్యూ అయ్యారు.
అయ్యాడు. ఆయన కాలేడు కాబట్టి, ఎదుర్కోలేడు కాబట్టి ప్రజారాజ్యం పార్టీ పెట్టి పద్దెనిమిది మందో పంతొమ్మిది మందో ఇరవై మందో గెలిచారు ఎమ్మెల్యేలు. అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఒక పార్టీని బ్రహ్మాండంగా నడిపించవచ్చు. పార్టీ ఎప్పుడో ఒకప్పుడు అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ టైం అంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు, అయినా ఆయన పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేశాడంటేనే
కేసీఆర్.
అధికారంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ అంతకుముందు దాదాపు డబుల్ డిజిట్లోనే ఉంది.
అంతకుముందు చాలా తక్కువ, అంతే అంతే అవును. అలాంటి పరిస్థితిలో కూడా ఆయన ఎక్కువ కాలం రాజకీయాల్లో కూడా ఉన్నది కూడా లేదు ఆయన. మరి చాలా తక్కువ కాలంలో అంతమంది ఎమ్మెల్యేలు గెలిచినా ఆయన దాన్ని కనీసం చరిత్రను చూడకుండా ఇట్లాంటిది ఏ చరిత్రలో ఏమైనా జరిగాయా లేదా, అసలు తనకు భవిష్యత్తు ఉందా లేదా, ఇక్కడ రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏంటి, అవేమీ చూడకుండా వెంటనే తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేశాడు. కలిపేసి మంత్రి పదవి తీసుకున్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత మంత్రి పదవి అయిపోయింది. ఆయన కాంగ్రెస్లో ఉన్నాడా లేదా అనే అంశం ఇప్పటికీ స్పష్టత లేదు. నిజం చెప్పాలంటే టెక్నికల్గా ఏ పార్టీలోనైనా సంవత్సరానికి ఒకసారి తన మెంబర్షిప్ రెన్యువల్ చేయించుకోవాలి. ఎవరైనా ఏ రాజకీయ నాయకుడు చేయించుకుంటాడని నేనైతే అనుకోవట్లేదు. ఏ రాజకీయ నాయకుడు చేయించుకోడు. ఆ పార్టీలో ఉన్నాడంటే ఉన్నాడు, లేడు అంటే ఆయన రాజీనామా చేస్తున్నాడని ప్రకటించాలి, అంతే తప్ప ఉన్నాడు ఎప్పటికీ ఉన్నట్టే. ఈయన కూడా ఇప్పుడు ఉన్నట్టే అనుకోవాలి. ఆ విధంగా అయితే నిజం చెప్పాడు ఆయన రెన్యువల్ చేయించుకోవాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ సభ్యత్వాన్ని చిరంజీవి రెన్యువల్ చేయించుకోలే.
కాకపోతే నేను లేను అని చెప్పలేదు కాబట్టి.
లేను లేను అని చెప్పలేదు కాబట్టి ఉన్నాడు అని అనుకోవాలి మనం. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరం అయ్యాడు. సినిమాలు మాత్రమే చేసుకుంటున్నాడు. అది ప్రకటించాడు కూడా, నేను రాజకీయాల్లోకి ఇక రాను, నేను నా సినిమాలే చేసుకుంటాను అని చాలా స్పష్టంగా బహిరంగంగా ప్రకటించాడు.
అంతేకాకుండా ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నారా లేదా అనే దానికి ఒక మంచి గుర్తు ఏంటంటే సార్, మోదీ ప్రభుత్వం కూడా పద్మవిభూషణ్ ఇచ్చింది.
అది అది కూడా చెప్పబోతున్నా. రెండో వైపు ఆయన ఈ మధ్యకాలంలో బీజేపీకి చాలా దగ్గర అయ్యాడు. దగ్గర అవడానికి వాళ్ళ తమ్ముడే కారణం కావచ్చు. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే రాజకీయాల్లో చాలా యాక్టివ్ అయ్యి ఆయన పార్టీ జనసేన అనే పార్టీ పెట్టి ఈ మధ్యకాలంలో బీజేపీతో చాలా దగ్గర అయ్యి కూటమి ప్రభుత్వంలో చేరిన తర్వాత బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మోడీకి కూడా బాగా దగ్గరయ్యాడు పవన్ కళ్యాణ్.
వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా మోడీకి కూడా చాలా దగ్గరయ్యాడు. ఈ నేపథ్యంలో తమ్ముణ్ణి చాలా ప్రేమించే, ప్లస్ ఒక రకంగా తమ్ముడి ఈరోజు రాజకీయాలకు సంబంధించి తమ్ముని మీద ఆధారపడి ఆయన ధైర్యంగా ముందడుగేసే శక్తి చిరంజీవికి లేదు. అది పవన్ కళ్యాణ్కి ఉంది. ఆయనకు స్పష్టత ఉందా లేదా పక్కన పెట్టి, పవన్ కళ్యాణ్కి రాజకీయాల మీద స్పష్టత ఉందా లేదా అనేది ఒక అంశం చర్చ. కానీ ఆయనకు ధైర్యం ఉంది. అందువల్ల రా పవన్ రాజకీయాలంటే వాళ్ళ పవన్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి. చిరంజీవి కుటుంబానికి సంబంధించి పవన్ మీదనే ఆధారపడతాడు. అట్లాంటి పరిస్థితుల్లో పవన్ చిరంజీవి కాంగ్రెస్లోకి వెళ్తుంటే చూస్తూ ఉంటాడా? ఇవాళ కాంగ్రెస్ మీద దండయాత్ర చేస్తున్నాడు ఒకవైపు. సరే, అక్కడ వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఉన్నప్పటికీ జాతీయ రాజకీయాలకు వచ్చారు, కాంగ్రెస్నే చీల్చి చెండాడుతున్నాడు పవన్ కళ్యాణ్. బీజేపీకి చాలా దగ్గరగా ఉన్నాడు. బీజే జనసేన పార్టీ అధ్యక్షుడు అయినప్పటికీ ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగానే ఉన్నాడని నా భావన. ఆయన ఆయన యాటిట్యూడ్ చూస్తుంటే బీజేపీని మొత్తం ఆయనే నడిపిస్తున్నట్టుగా ఉంది. ఆ
చాలాసార్లు ఏపీ బీజేపీ నాయకుల స్టేట్మెంట్స్ కంటే నేషనల్ మీడియా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్స్కి ఎక్కువ మోడీకి అనుకూలమైన.
విలువనిస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో పవన్ కాదని చిరంజీవి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కోరాడనో, లేకపోతే రాహుల్ గాంధీ ఫోన్ చేసి చెప్పాడనో, చెప్పలేదో చెప్పాడా లేదో వార్త రాలేగా, ఒకవేళ చెప్పినా సోనియా గాంధీ చెప్పిందనో ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్లో నిలబడి ఎమ్మెల్యే అవుతాడని నేనైతే అనుకోవట్లేదు. ఆయనకు ఒకటి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యేంత ఆతురత కూడా లేదు ఆయనకు ప్రస్తుతం ఉన్న కండిషన్. ఎందుకంటే ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాడు, డిసైడ్ అయ్యిండు. రాజ్ సినిమా రంగంలో మరో దాసరి కావాలనే తపన ఆయనకు ప్రస్తుతం ఉన్నట్టు కనిపిస్తుంది. దాసనారాయణరావు లాగా సినిమా రంగంలో పెద్ద మనిషి తరహాలాగా అందరికీ, అన్ని వర్గాలకి, కార్మిక వర్గంకి, నిర్మాతలకి, నటులకి అందరికీ తనే సెంటర్ పాయింట్ కావాలనే కోరిక ఆయనలో బలంగా ఉంది అనేది అర్థమవుతుంది. అయితే దాసనారాయణరావుకున్నంత చురుకుతనము కానీ, నైపుణ్యం కానీ, ఆ విషయంలో నైపుణ్యం కానీ, ధైర్యం కానీ ఈయనకు లేవు. అయినప్పటికీ కావాలని కోరిక ఉంది. ఈ మధ్యకాలంలో మొన్న ఈ మధ్య వీళ్ళు కార్మికులు స్ట్రైక్ మొదలు పెడుతున్నారు, తమకు ముప్పై శాతం జీతాలు పెంచాలని. ఈ విషయంలో కూడా ఇద్దరికి మధ్యవర్తం మధ్యవర్తిత్వం వహించడానికి చిరంజీవి రెడీ అయ్యారు. ఇప్పుడు నిర్మాతలు వెళ్ళి చిరంజీవినే కలిశారు, చిరంజీవికి తను గోడు వెళ్ళబోసు వెళ్ళబోసుకున్నారు. కార్మికులతో కూడా తను మాట్లాడి విషయం చర్చించి నిర్ణయం తీసుకుంటా ఏదో ఒకటి చేద్దామని ఆయన మాట్లాడుతున్నాడు. దీని అర్థం ఏంటంటే సినిమా రంగంలో తను పెద్ద మనిషిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇంకోటి బీజేపీకి చాలా దగ్గరగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం. ఎవరు రేవంత్ రెడ్డి చిరంజీవి కలవడం, రేవంత్ రెడ్డికి అవసరం చిరంజీవి, కానీ చిరంజీవికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవసరం ఉందని నేను అనుకోను. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అవసరం చిరంజీవికి ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. రేపు ఆయన సినిమాలు విడుదలైతే రేట్లు పెంచుకోవాలి, ఆయన కుటుంబ సినిమాలు రిలీజ్ అయినా కొడుకు సినిమాలు రిలీజ్ అయినా రేట్లు పెంచుకోవాలంటే రేవంత్ రెడ్డితో పని ఉంటుంది. లేదు ఇంకేమైనా సినిమా రంగానికి సంబంధించి ఆయన చేయాలనుకున్న రేవంత్ రెడ్డితో పని ఉంటుంది. అంతవరకు మాత్రమే ఉంటుంది తప్ప ఆయన రాజకీయాల్లోకి వచ్చి రేవంత్ రెడ్డి చెప్పాడు కదా ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుస్తానో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో కాంగ్రెస్ పట్ల ఎంతో కొంత వ్యతిరేకత వచ్చింది. అప్పుడే మొత్తం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన సందర్భంలోనే అక్కడ ఓడిపోయింది కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలిచింది. అలాంటి
అలాగే ఇప్పుడు జరిగే ఉప ఎన్నిక కూడా ఏదో బీఆర్ఎస్ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే వచ్చింది కాదు, ఆయన చనిపోతే
చనిపోతే వచ్చింది కాబట్టి ఆ సింపతి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోనే గతంలో గత ఎన్నికలప్పుడు ఇప్పుడు మాగంటి గోపీనాథ్ చనిపోయిన మాగంటి గోపీనాథ్ పోటీగా నిలబడ్డవాడు అజారుద్దీన్. అజారుద్దీన్ ఎందుకు నిలబడ్డాడు? జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చాలా చెప్పుకోదగిన ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి.
చెప్పుకోదగిన ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఆ ఓట్లని రావాలంటే మైనార్టీ వర్గాన్ని నిలబెట్టాలనే దాంతో ఆయన నిలబెట్టారు. దానివల్ల ఏ ఉపయోగం జరగలేదు. మైనార్టీలు అందరూ ఆయనకు ఓట్లు వేశారా లేదా పక్కన పెడితే అజారుద్దీన్ అంత పర్ఫెక్ట్ క్యాండిడేట్ కాదు అనేది ప్రజలు అనుకున్నారు, వదిలేశారు. అంతకు ముందు నుంచే ఆ నియోజకవర్గంలో ఎంతో కొంత బలంగా ఉన్న శ్రీశైలం యాదవ్ కుటుంబం, శ్రీశైలం యాదవ్ కుటుంబం అంటే ఆయన కొడుకు అనిల్ యాదవ్. అనిల్ యాదవ్ చాలా కాలంగా నవీన్ యాదవ్, అనిల్ యాదవ్ నవీన్ యాదవ్ అనుకుంటారు, నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఎంఐఎం తరపున అక్కడ ఎమ్మెల్యేకు కూడా పోటీ చేశాడు, చెప్పుకోదగ్గ ఓట్లు సంపాదించాడు. ఆయనను కూడా, ఆయన కాంగ్రెస్లో చేరినప్పటికీ ఆయనను కూడా కాదని అజారుద్దీన్కి టికెట్ ఇచ్చారు. ఆ అజారుద్దీన్కి నవీన్ పూర్తిగా సహకరించాడు. అయినా సరే అజారుద్దీన్ గెలవలేదు. ఇప్పుడున్న కండిషన్లో మళ్ళీ అజారుద్దీన్కి టికెట్ ఇస్తారని నేను అనుకోవట్లేదు. అజారుద్దీన్కి కాకుండా ఇప్పటికి ముగ్గురు నాయకులు ఉన్నారు ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ టికెట్ ఆశించే, నవీన్ యాదవ్తో సహా ఇంకా ఇద్దరు నాయకులు ఉన్నారు. వాళ్ళు టికెట్ కోసం చాలా సీరియస్గా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు లోకల్ లీడర్స్, చాలా ఏళ్ళుగా కాంగ్రెస్తో ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళకు కాకుండా ఇప్పుడు మళ్ళీ చిరంజీవిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి గెలిపిస్తారా? చిరంజీవి వస్తే నేను మాగంటి గోపీనాథ్కి సంబంధించి కుటుంబంలో ఎవరో ఒకళ్ళకు టికెట్లు ఇచ్చారనుకోండి, ఆ సింపతిని సింపతిని కాదని కాదని ఈయనను గెలిపిస్తారా ప్రజలు అనేది, ఎవరిని చిరంజీవిని గెలిపిస్తారనేది కూడా ఒక సమస్య ఖచ్చితంగా. అది కూడా చిరంజీవి ఆలోచిస్తాడు. ఇంత కష్టపడి వెళ్ళి తన బీజేపీని కాదనుకొని, సినిమా ఫీల్డ్ని కాదనుకొని వెళ్తే ఓడిపోతే ఉన్న ఇజ్జత్ కూడా పోతుంది, వాల్యూ కూడా పోతుంది, సినీ ఫీల్డ్లో కూడా వాల్యూ పోతుంది అనే దాంతో ముందుకు కూడా రాకపోవచ్చు అని ఒక
అంటే అప్పటికి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాదు, అక్కడ జగన్ ఉన్నారు సీఎంగా. ఇప్పుడు వీళ్ళు ప్రకాష్ రాజ్ని సమర్థించి మా ఎన్నికల్లో ఒకసారి పరువు పోగొట్టుకున్నట్టు అయింది సార్. చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ప్రకాష్ రాజ్ని సమర్థిస్తే మంచు విష్ణు గెలిచాడు. అంటే మా ఎన్నికల్లో గెలవడానికి చాలా తిప్పలు పడాల్సి వచ్చింది, అయినా కూడా ఫలితం వ్యతిరేకంగా వచ్చింది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ప్రధాన అంటే ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతారనే నమ్మకం మనకు లేనప్పటికీ నాకు ఇక్కడ ఒక ఇప్పుడే అంటే బాగా ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళి మన చిరంజీవిని పోటీ చేయించే ప్రయత్నం చేశారని తెలిసినప్పుడు కేంద్ర బీజేపీ నుంచి వచ్చే ఆదేశాల మేరకు రాష్ట్ర బీజేపీ కూడా వెళ్ళి చిరంజీవి ముందు కూర్చొని మీరు వచ్చి మా తరఫున పోటీ చేయండి అంటే పరిస్థితి ఏంటి సార్?
నీకు ఎవరు పోటీ చేయమన్నా ఆయన చేస్తాడని అనుకోవట్లేదు. అదే అంటున్నా. అటు కాంగ్రెస్ తరఫున
అంటే బీజేపీ అడిగితే అవకాశాలు కొంత మెరుగున్నాయేమో అని నా ఉద్దేశం.
బీజేపీ అడిగిన ఆయన ఆయన చేస్తాడు అనుకోను. పవన్ కళ్యాణ్ చెయ్యి అని చెప్పొచ్చు, కానీ నేను అదే ఆయన మెంటాలిటీ ప్రస్తుతం ఉన్న ఆయన మానసిక స్థితి ఎలక్షన్స్లో పోటీ చేస్తాడని నేను అనుకోవట్లేదు. ఆయన రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాడు. రాజకీయాలకి వస్తే ఏమవుతుందో ఆయనకు అర్థమైపోయింది ఆల్రెడీ. ప్రజా ఇంతకుముందు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే ఆయనకు అర్థమైంది ఆయన మనస్తత్వానికి అది సరిపోయేది.
ప్రజారాజ్యం.
ఆయన ముఖ్యమంత్రి కావాలంతే అవుతే, ఎమ్మెల్యే అయ్యి మంత్రి పదవి తీసుకొని ఏదో అవుతాడని ఆయన రాజీ పడతాడని నేను అనుకోవట్లేదు. కాబట్టి ఆయన రాజకీయాల్లో బీజేపీ అడిగినా సరే వస్తాడని అనుకోను. బీజేపీ అడుగుతుందా లేదా అనేది మనం ఇప్పుడు చెప్పలేం, కానీ అడిగినా సరే ఆయన అక్కడ ఎమ్మెల్యేగా వస్తాడని అనుకోను. ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ని అక్కడ పెడితే, కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ పెడితే చిరంజీవి అసలు రాడు, బీజేపీ తరపునైనా కాంగ్రెస్ తరపునైనా. ఎందుకంటే ఆ ముక్కోణ పోటీలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఓడిపోతే, ఒకప్పుడు బ్రహ్మాండం గెలిచి పద్దెనిమిది మందిని గెలిపించుకున్నాడు, ఆఫ్టర్ ఆల్ దీనికి కేంద్ర మంత్రిగా చేసినోడు, ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎలక్షన్ ఒక పార్టీకి అధ్యక్షుడైన వాడు వచ్చి ఇక్కడికి నిలబడి నిలబడితే ఆయన మనస్తత్వానికి అది సరిపోయే అంశం కాదు. కాబట్టి దాని గురించి ఆలోచించడం వేస్ట్ అనేది నా అభిప్రాయం.
రసవత్తరం.
రసవత్తర ఖచ్చితంగా రసవత్తరంగా ఉంటుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనే రేపు రాబోయే తెలంగాణ ఎన్నికలకు ఒక సూచన అనేది కూడా ప్రచారం చేస్తున్నారు కొంతమంది, కానీ అది కాకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా హైదరాబాద్కి మిగతా తెలంగాణ గ్రామాల రూరల్ జిల్లాలకి నియోజకవర్గాలకి చాలా తేడా ఉంటుంది. ఆ తేడా స్పష్టంగా మొన్నటి ఎన్నికల్లో కూడా కనబడలేదు. మిగతా అంతా కాంగ్రెస్ గెలిస్తే ఇక్కడ కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయింది. ఆ తేడా కనిపిస్తుంది. సిటీలో ఓడిపోయింది, ఒక్క సీటు కూడా రాలేదు. ఆ తేడా కనిపిస్తుంది. కాబట్టి ఇదే మొత్తం ఏదో నిర్ణయిస్తుందని కూడా చెప్పలేము. ఇంకొక అవకాశం కూడా ఉంది, అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్నవాడు ఏమైనా చేయగలడు. ఎన్ని రకాల చాలా రకాల అవకాశాలు ఉంటాయి అధికారంలో ఉన్న వాళ్ళకి, కాబట్టి గెలిచే అవకాశం కూడా ఉండదు, చెప్పలేము అది ఖచ్చితంగా, అది కూడా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ పట్ల సిటీలో పెద్దగా మొన్న ఎన్నికల్లో పెద్దగా ప్రభావం కాంగ్రెస్ ప్రభావం చూపించలేదు కాబట్టి ఓడిపోయే అవకాశం కూడా ఉంటుంది. చెప్పలేం ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు చెప్పలేం. ఒక్కటి మాత్రం నిజం, చిరంజీవి మాత్రం రాకపోవచ్చు ఈ రాజకీయాల్లోకి, మళ్ళీ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తాడని నేనైతే అనుకోవట్లేదు.